దేవునితో నువ్వు సమ్మతి పడాలి, కానీ దేవుడు నీతో సమ్మతి పడడు. అరే, నిన్ను పుట్టించిన సృష్టికర్త, He is the creator of universe, all human beings. మానవాళికి అందరికీ ఆయన సృష్టికర్త కదా. ఆయనతో నువ్వు సమాధాన పడాలి, ఆయనతో నువ్వు సమ్మతి పడాలి తప్ప నీతో ఆయన సమ్మతి పడడు. దేవునితో సమ్మతి పడడం అంటే ఏది? నీ జీవితాన్ని, నీ పాపాన్ని ఒప్పుకొని, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు, నన్ను నీ బిడ్డగా చేసుకో, నీ మార్గంలో నేను నడుస్తాను, నన్ను జ్ఞాపకం ఉంచుకో తండ్రి అని ఆ ప్రభువుకు నీ జీవితాన్ని అప్పగించుకొని సమ్మతి కలిగి దేవునితో నడవాలి. అతని జీవితంలో మొత్తం 365 సంవత్సరాలు. ఇదేంటి బ్రదర్ ఇంతకాలం అని అంటే, బైబిల్లో ఇతడు గనిన మెతూషెల 969 ఏళ్ళు బతికాడు. ఇప్పుడు మనం ఎంతకాలం బతుకుతున్నాం? 70 ఏళ్ళు. అధిక బలం ఉంటే 80 ఏళ్ళు. ఈ పరిస్థితి అని అంటే దానికి నిర్వచనం నాకు తెలిసి ఒక్కటే. ఆ దినాల్లో పాపము తక్కువ, ఆయుష్ ఎక్కువ. పాపం పెరిగిన కొద్దీ ఆయుష్ తగ్గుతుంది. పాపము లేని కాలంలో ఆయుష్ ఎంతంటే 969 ఏళ్ళు బతకడం అంటే ఏది అసలు అది అంత కృప. తన జీవిత కాలంలో, మొత్తం జీవిత కాలంలో దేవుని సహవాసం ఎక్కువ. మొత్తం జీవిత కాలం 365లో 300 ఏళ్ళు దేవుడికి ఇచ్చిండు. కానీ మరి ఎంతకాలం వాడినట్టు? ఎన్ని సంవత్సరాలు వాడాడు? 65 ఏళ్ళు వాడాడు. ఇప్పుడు నీ ఆయుష్ కాలంలో నువ్వు దేవునికి ఎంత ఇస్తున్నావు, నీకెంత ఉంచుకుంటున్నావు? లెక్కలు వస్తాయి సుమా. హనోకు జీవితం గురించే లెక్క రాయబడ్డప్పుడు నా గురించి నీ గురించి లెక్క రాయబడ్డా? రేపు దేవుడి దగ్గర నువ్వు నిలబడ్డప్పుడు ఎంత నాకు ఇచ్చినావు, ఎంత నువ్వు వాడుకున్నావు అని అంటే మనం చాలా మంది చెప్పాల్సిన పని ఏంటంటే, ప్రభువా నా కొరకు వాడుకున్న సంవత్సరాలు ఎక్కువ, నీ కొరకు వాడిన సంవత్సరాలు చాలా తక్కువ. అంటే మన ప్రియారిటీ దేనికి ఇస్తున్నాం? దేవునికా లోకానికా? లోకానికి నువ్వు ప్రియారిటీ ఇస్తున్నావు కానీ దేవునికి ప్రియారిటీ ఇస్తలేవు. అదే నీ జీవితానికి కీడు కారణమవుతుంది.